జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా అనేక జిమ్మిక్కులు జరుగుతున్నాయి. ఇందులో ప్రధానంగా మంత్రివర్గంలో ముస్లిం మంత్రి లేడు, ముస్లిం వర్గానికి మంత్రివర్గంలో చోటు లేదని దాన్ని తీర్చే ప్రయత్నం చేస్తూ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా జూబ్లీ హిల్స్లో ఉన్న లక్షా పదిహేను వేల మంది అక్షరాలు లక్షా పదిహేను వేల మంది పైచిలుకు ఓటర్లు, ముస్లిం ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఒక జిమ్మిక్కు మొదలుపెట్టింది. ఈ జిమ్మిక్ అని మాట్లాడుతున్నాను ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా దాదాపు ఇరవై రెండు నెలలు అయిపోయింది. మంత్రి పద మంత్రివర్గంలో ముస్లిం లేని లోటు తెలుసు కదా వాళ్ళందరికీ కూడా. ఎన్నిక కాలేదు వాళ్ళ పార్టీ నుంచి. షబీర్ అలీకి ఇచ్చేది ఉంటే ఇచ్చి కూడా షబీర్ అలీని ఏదైనా ఎమ్మెల్సీ పదవి తీసుకోవచ్చు కదా, ఇవ్వలేదు సీనియర్ నాయకుడు. ఇవాళ ఉప ఎన్నిక సందర్భంగా, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా అజారుద్దీన్కి అజారుద్దీన్కి మన ఎమ్మెల్సీ పదవి ఇస్తామని మొదలు ఒక పాచిక పా వేశారు. అది పారలేదు. ఇస్తే కదా ఇచ్చినాడు చూస్తామని. ఇమ్మీడియట్ ఒకటి మంత్రివర్గంలో చోటు సంపాదించుకోవడానికి ఎమ్మెల్సీ అయినా ఎమ్మెల్యే అయినా కంపల్సరీ కావాలి. కానీ అది కంపల్సరీ కావాలని లేదు. అంటే మంత్రి పదవి ఇస్తే మంత్రి పదవి ఇచ్చిన ఆరు నెలల లోపు ఈ రెండు సభల్లో ఏదో ఒక సభలో ఆయన మంత్రి మన సభ్యుడు కావాలి. అయితే ఎమ్మెల్యే కావాలి, ఇప్పుడు ఎమ్మెల్సీ కావాలి. ఎమ్మెల్యే అవడానికి అయితే అవకాశం లేదు. మొన్ననే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఆయన సీటు ఆశించారు, అసంతృప్తితో ఉన్నారు చాలా పెద్ద ఎత్తున. ఆయనతో పాటు యూసుఫ్ అలీ కూడా, ఏది గతంలో తెలుగుదేశం నాయకుడు, ఇవాళ అక్కడ మంచి ప్రభావం చూపెట్టగారు యూసుఫ్ అలీ కూడా, ఇద్దరికి కూడా మన మోచ మన హస్తం చూపించారు. అట్లా చూసుకుంటే ఇప్పుడు ఆయనను ప్రసన్నం చేయడానికి ఒకటి, ముస్లిం ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి రెండు. అంతకుముందు ఆయన పోటీ చేశాడు కనుక ఆ నియోజకవర్గంలో అజరుద్దీన్కు మంచి పలుకుబడి ఉంది కనుక మంచి చెట్టు కొన్ని ఓట్లు వచ్చినాయి కదా, కనుక ఇవన్నిటిని చేసుకోవడానికి మరొక జిమ్మిక్కు, మరొక నాటకానికి తెరదీసింది కాంగ్రెస్ పార్టీ. మొదలు కాంగ్రెస్ పార్టీ నాటకానికి చెప్పి మిగతా ప్రతిపక్షాల డొల్లతనం కూడా బయటపెడతాను నేను. ఇవాళ దారిన పోయి దానే కూడా మంత్రి పదవి ఇవ్వచ్చు కనుక ఈయనకి మంత్రి పదవి ఇస్తా అని ఇవాళ చెప్తున్నారు. ఎల్లుండి, రేపు కాక ఎల్లుండే శనివారం రోజు మంత్రి మంత్రివర్గంలో తీసుకుంటాం, ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారంటున్నారు. ఈ దశలో లక్షా పదిహేను వేల ఓట్లు ఒకటి ఉన్నాయి. దాంతోపాటు ఆయన పలుకుబడి వినియోగించాలంటే ఆయన అసంతృప్తి పోగొట్టాలి, మంత్రి పదవులు తీసుకుంటేనే ఆయన ప్రచారం చేస్తారని ఒకటి ఉన్నది కనుక ఒక రకంగా సందర్భాన్ని బట్టి బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నట్టు. ఎందుకంటే నాకు మంత్రి పదవి ఇస్తే చేస్తారు, ముస్లిం వర్గాల నుంచి కూడా ఒత్తిడి కూడా ఉన్నట్టుంది. మొత్తం మీద ఇది మొదలుపెట్టారు. కానీ ఆరు నెలల్లోపు మంత్రి ఒకవేళ రెండు సభల్లో ఏదైనా సభకు ఎన్నిక కాకపోతే మంత్రి పదవి పోతుంది. అంటే మూడు